వైసిపి లక్ష్మీకాంత్ రైతే లక్ష్మీకాంత్ రైతే అక్రమ వసూలు చేసే లక్ష్మీకాంత్ రైతే అన్న అంత ఇది నోడైతే ఎందుక మాటలు ఎందుకు ఆ మాటలు ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి అంటానే ఉన్నాడు అప్పు చెప్పినాం మీకు డాక్టర్లు మేము అప్పు చెప్తున్నాం మీకు మీరు చేయాల్సిన డ్యూటీ మీరు చేస్తా ఉంటే सि चे रा जय श्री लक्ष्मीकांत रेड्डे जय Justice! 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 We want Justice! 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 कार्तिकार्तिक नहीं आने नहीं आने नहीं आने नहीं आना खून नहीं निकालो कोई मानता है ना आवारे आवारे चप्पले चप्पले आवारे आवारे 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 च चर्च की अन सो त ਇਹਨ ਸਾਈਗਾਵਮਾਨਮ ਇਸ ਵੀ ਸਾਈਗਾਵਮਾਨਮ ਕਤਪ ਤਪਟੋੜ ਸੀ ਮੋਟੋਨੀ ਕੋਟਤਾ ਰਾਦੀਗਲ ਅਨ ਵਿਚਾਰਨ ਮੇਲਾ ਕੁੜੇ ਲਿੰਦ ਕਹਾਂ ਕਹਾਂ ਵਾ ਅੱਛਾ ਚੱਪੇ ਰ ਸੀਰਾ ਕਾ ਇਤ ਕੱਤੜ ਗੰਟਲ ਮੈਂ ਸੱਯਪ ਕਰ ਗਿਆ ਸੀ ਮਾਲਾ ਅਨ ਚੂਰ ਸਟ੍ਰੈਸ਼ਨ ਕਰ ਤਾ ਕੋ ਇਹ ਮਾ ਚੜੋ ਕਹਾਂ ਕਹਾਂ ਯਾ ਰੋਲ ਰੱਖੀ ਚਾਹਤਾ ਨਾ ఏమో మరో మరో గోరంట్లో తయారవుతాడు ఏ గోరండా కాదు ఊరంట్ల நானூறா டிக்கெட் சேவர் மீரோ பிரமோ டெக்னிஸ்ட் மாஹோத்ரமோ

ये बोल रहा है انا وصل 30 तारीख के सर ऑफिस सर सर केस कटने से आयो ना का एक्सपीरियंस ना गुप्ताया ये के लिए ఇంకా పోయి ఉంటారని మీరే అనిపిస్తే ఆయన టెలింగ్ అప్పాలి సార్ సారీ చెప్తున్నాను నా వైపు నుంచి ఏదైనా ఉన్నా రిపోర్ట్ మనం బుక్ తీసుకున్నాను నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్ నా వైపు నుంచి పోర్పాటు చేయలేకపోయి చేసినానని మరికి అనిపిస్తే కూడా ఆయన టెలింగ్ అప్పాలి సార్ వెరీ సారీ టు సార్ అందరికీ నమస్కారం పక్షంలో ఉన్నా కూడా రోడ్ ఎక్కాల్సి వచ్చిందంటే ఎంత బాధాకరంగా ఉందంటే దాదాపు నెల నుంచి అక్రమ ఇసుక గురించి చెప్తానే ఉన్నాం అరికట్టండి అరికట్టండి అని చెప్పి సరే పోలీసులు ముందుకు రాలా మా పిల్లోళ్ళు దాదాపు పది మంది వాళ్ళకై వాళ్ళు ఐదు గంటల వరకు మేల్కొని ఇసుక లారీలను పట్టింటే ఆ ఇసుక లారీలు అప్పటికైనా పోలీసులకు ఫోన్ చేసి రండి అయ్యా కొంచెం కేసులు కడుతురామంటే పోలీస్ స్టేషన్కి చేరినాక ఎవరైతే పట్టినారో ఇసుక లారీలని వాళ్ళని కూర్చోబెట్టించి మీ పైన కేసులు పెడతాం రాజీ అవుతారంటేనే వదులుతాను లేదంటే ఎప్పుడు పిలిచినా రావాలని చెప్పి తిరిగి ఎస్సీఐ మా వాళ్ళని బెదిరిస్తాడు నేను ఈరోజు చెప్తున్నా గట్టిగా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే లారీలు పోనీయకుండా ధర్నాలు చేశాము అక్రమ ఇసుక గురించి పోరాటం చేస్తూనే ఉన్నాము నేను ఈరోజు చెప్తున్నా మా వాళ్ళనైనా వదిలేది లేదు అక్రమంగా ఎవరైనా ఇసుక దోచుకోవాలని చూశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు కానీ పోలీసులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే మేమే ఇంకా రోడ్డుకు వస్తాం మరి ఇవన్నీ జరిగితే ఈ సిఐకి ఏం బాధ నాకు అర్థం కాట్లా దాదాపు ఒక ఆరు ఏడు నెలల నుంచి కంటిన్యూస్గా కంప్లైంట్స్ వస్తున్నాయి మేము స్టేషన్కి పోతే దుడుసుగా మాట్లాడతాడు మేము స్టేషన్కి పోతే నానా బూతులు వాడి మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు మరి ఈ రోజు నేను ఎప్పుడైతే ఫోన్ చేసి అన్నా కేసు కట్టండి అన్నా అది అప్పుడైనా భయం ఉంటుంది వాళ్ళకి అని చెప్తే పైకి కూడా నువ్వు ఎవడు నాకు చెప్పేది అన్నట్టుగా తిరుగుబాటు చేసినాడు మరి ఇప్పుడు నాకే అట్లుంటే నాతోనే అట్లా మాట్లాడితే ఒక ఒక ఎమ్మెల్యేగా నాకు రోంత రెస్పెక్ట్ ఉంటుంది కదా మరి నాతోనే అట్లా మాట్లాడితే ఇంక మళ్ళీ ఖచ్చితంగా మామూలు ప్రజలతో ఎలా మాట్లాడుతున్నారో ఒక్కసారి మీరు అందరు ఆలోచించండి నేను మాత్రం ఈరోజు మళ్ళా మళ్ళా చెప్తున్నా ప్రతి ఒక్కరికి ముఖ్యంగా తాడిపత్రి వాసులకి దయచేసి దయచేసి మీరు అక్రమ ఇసుక మాత్రం తరలిచ్చండి నా నియోజకవర్గంలో మాత్రం నేను ఈ పోరాటం ఆపను చేస్తూనే ఉంటాను మరి సిఐ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో అధికారులని నేను వేచి చూస్తాను ఎందుకంటే నేను కంప్లైంట్ ఈ ఈరోజు జరిగిన విషయం గురించే మీరే చూడండి ఎలా ప్రవర్తించాడో ఆ సిఐ సో దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే అతని పైన చర్యలు తీసుకోండి కంప్లైంట్స్ ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి అయినా కూడా మీరు చర్యలు తీసుకోలేదంటే మాత్రం నిజంగా అన్యాయం ఉంటుంది ఇసుక మాఫియా మాత్రం మానాల్సిండేదే నేనైతే ఒప్పుకోను నేను ఒప్పుకోను మా ప్రజలు కూడా ఒప్పుకోరు రైట్ థ్యాంక్ యూ